హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను మా పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ రెసిపీలో ఒక రెసిపీ అయిన సేవ్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. మా పిల్లలకే కాదండి, నాకు కూడా చాలా ఇష్టము. నేను ఎక్కువగా బర్త్డే పార్టీలకి సేవ్నే ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. చాలా ఈజీగా చిన్న పిల్లలైనా చేసేయవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. మరి అంత ఈజీ అయిన స్నాక్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపించేస్తాను రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని 2 కప్పులు తీసుకోవాలి. అందులోకి ఒక కప్పుకి 4 టేబుల్ స్పూన్లు తక్కువ బియ్యపిండిని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బటర్, ఆయిల్ లేదా నెయ్యినైనా వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మనకి చేత్తో పడితే ఉండకట్టేలాగా అవ్వాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మన స్పైసీనెస్కి సరిపడా కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వామునైతే దంచి పొడి చేసి వేసుకోవాలండి. ఎందుకంటే సేవ్ చేస్తాము, సేవ్ అనేది సన్నగా వస్తుంది కదా. మనము జంతిక గొట్టంలో వేసి పిండేటప్పుడు మధ్యలో స్టక్ అవ్వకుండా ఉండడానికని పౌడర్లా చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసి ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని కలిపేసుకోవాలి. థిక్ బ్యాటర్లా కాకుండా కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. మనం సేవ్ చేసేటప్పటికి పిండి అయితే బాగా నానుతుంది, అప్పటికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇప్పుడు నాకు ఈ పిండి మొత్తంకి ఒక చిన్న మగ్గు వరకు వాటర్ అయితే పట్టిందండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జంతికలు చేసుకునే గొట్టాన్ని తీసుకొని అందులోన సేవ్ ప్లేట్ని అయితే కిందకు పెట్టేసుకొని దానిపైన ఈ జంతికల గొట్టాన్ని అయితే పెట్టుకొని గట్టిగా తిప్పేసుకోవాలి. ఎందుకంటే మనం ప్రెస్ చేసేటప్పుడు లూజ్గా తిప్పితే అది కింద పడిపోతుంది, ఆయిల్లో పడిపోతుంది. అందుకనేసి గట్టిగా తిప్పేసుకొని ఇప్పుడు దీనికి అంచులంతా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. లేదంటే పిండి అంతా లోపలే ఉండిపోయి అంటేస్తూ ఉంటుందన్నమాట. అందుకనేసి ఇప్పుడు మళ్ళీ అదే చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని అయితే ఇలా చేతితో చేసేసుకొని జంతిక గొట్టంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ముందుగా ఆయిల్ని అయితే హీట్ చేసి పెట్టుకోవాలి. అందులోకి ఈ జంతికల గొట్టంని 2 ఇంచీలు పైకి ఉంచేసి మనం సేవ్ని అయితే తిప్పుకుంటే పర్ఫెక్ట్గా సేవ్ అయితే వస్తుందండి. లేకపోతే ఆయిల్లోనే విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను వేస్తున్నాను కదా, ఈ విధంగా కనుక వేసుకున్నట్లయితే మనకి చక్కగా వస్తుంది. అంతేనండి, సింపుల్గా సేవ్ అయితే రెడీ అయిపోయినట్లేనే. మనం బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకొని బర్త్డే పార్టీలు కానీ పిల్లల స్నాక్స్కి కానీ హాయిగా స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.